Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనము పుల్ల పుల్లంగా కారకారంగా మామిడికాయ పచ్చడి తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా వాటికి కావాల్సిన పదార్థాలు: రెండు మామిడికాయలకి నేనైతే స్పైసీగా కారంగా చేసుకుంటున్నాను, ఇరవై కాయలు వేసుకుంటున్నానండి. మీరు మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. ఇప్పుడు రెండు మామిడికాయల్ని ఇలా కట్ చేసుకోండి. జీలకర్ర, మెంతులు, ధనియాలు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకోండి, ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది. ఇందులో ధనియాలు వేసుకోండి. అలాగే జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇప్పుడు అన్నం కూడా మనకి ఉడికిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇవి ఎండుమిరపకాయలని బాగా మంట తక్కువలో పెట్టి వేయించండి. మిరపకాయలు పైన తోలైతే త్వరగా వేగిపోతుంది, లోపల గింజలు వేగవు, మనకి పచ్చి వాసన వస్తుంది. అందువల్ల మిరపకాయల్ని ఇలా రెండుగా తుంచుకొని వేసుకోండి. మిరపకాయలు బాగా వేగుతాయి. మనం పచ్చడి తినేటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుందండి. ఇలా మిరపకాయలు వేయించుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయించకండి. ఇలా బాగా సన్న మంట మీద వేయించినట్లయితే మిరపకాయలు రుచి వస్తుందండి. మనకి పచ్చట్లో కూడా రుచి బాగా పెరుగుతుంది, అంత బాగుంటుంది. పెద్ద మంట పెట్టేసి గబగబా వేయించేసినందువల్ల మిరపకాయ వేగదు. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకుందాము. ఇప్పుడు మిరపకాయలు బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిరపకాయల్ని ఇందులో వేసుకోండి. కొంచెం చింతపండు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ పట్టుకోండి. మిక్సీ పట్టుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకొని చూస్తాం ముందు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని వేసుకోండి. మరీ మెత్తగా తిప్పేసేయకండి. ఒకటి రెండు సార్లు అలా మిక్సీ ఆపుతూ వేస్తూ మిక్సీ పట్టండి. మనకి రోట్లో పచ్చడిలాగా రావాలి అనుకుంటే, మరి గర్రని మిక్సీ తిప్పేసినట్టయితే పచ్చడి మరీ మెత్తగా పోతుందండి. ఆపి వేయండి.
చూడండి, ఇలా మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. మరీ మెత్తగా వేసుకోకుండా కొంచెం కచ్చాబచ్చాగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోండి మిక్సీ మిక్సీలో పచ్చడి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి. తిరగమాత వేసుకోండి. మామిడికాయ పచ్చడికి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఈ పచ్చడి మనం వద్దు అని బయట పారేస్తే తప్ప ఈ పచ్చడి చెడిపోదండి. పది రోజులైనా ఈ పచ్చడి అలాగే ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు ఒక అర స్పూను ఆవాలు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను మినప్పప్పు వేసుకోండి. ఒక అర స్పూను పచ్చిశనగపప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు. ఇప్పుడు పచ్చిశనగపప్పు మినప్పప్పు మంచి గోల్డెన్ కలరు వచ్చే వరకు బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ ఆయిల్లో బాగా వేగనివ్వండి. మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడికి మెయిన్ ఇంగవండి, మంచి స్మెల్ వస్తుంది. ఇంగవ కూడా వేసుకోండి. ఇంగ వేస్తేనే ఈ పచ్చడి గుమగుమలాడిపోతుందండి, మంచి వాసన పచ్చడికి. ఇప్పుడు ఈ పచ్చడి వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వండి ఆయిల్లో. ఇలా రెండు నిమిషాలు ఇలా బాగా ఆయిల్లో మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వేడివేడిగా అన్నం వేసుకొని వేడివేడిగా మామిడికాయ పచ్చడి వేసుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఆహా, టేస్ట్ అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. మీరు టేస్ట్ చేయండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye. చూడండి, మీరు టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సూపర్ అండి.